కూటమి ప్రభుత్వం ఈరోజు మిమ్మల్ని నరసింహకొండ ఆలయ చైర్మన్గా నియమించింది. సో ఎలా అనిపిస్తుంది, ఏమనిపిస్తుంది సార్?
శ్రీ వేదగిరి లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం నరసింహకొండ. ఈ దేవస్థానానికి నన్ను పాలక మండలి చైర్మన్గా నియమించారు. ఈ నియమించిన దానికి ఈ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ బాబు గారికి, పవన్ కళ్యాణ్ గారికి నా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ఇక్కడ మా రూరల్ శాసనసభ్యులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి అన్నగారు, మా గిరిధర్ రెడ్డి అన్నగారు, రాష్ట్ర నాయకులు, దేవాలయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి గారికి, ఈ సార్ ఎంపీ గారు, పార్లమెంట్ సభ్యులు విపిఆర్ గారికి, మన మున్సిపల్ శాఖ మంత్రి నారాయణ సార్కి అందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. ఈ సభకు అందరూ వచ్చి ఈ అభినందన సభకి వచ్చిన అందరు పెద్దలు, ఇక్కడ ఉండే పక్క చుట్టుపక్కల గ్రామాలు, పాత్రికేయ మిత్రులు, యూట్యూబ్ ఛానల్, మీడియాలు, ప్రింట్ మీడియా అందరికీ మా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ఈ దేవస్థానం ప్రముఖమైన దేవస్థానం. ఈ దేవస్థానానికి ఈ ప్రభుత్వం నుంచి నిధులు ఇంకొక 6 నెలల్లో మంజూరు అవుతున్నాయి. భక్తులకి అసౌకర్యం లేకుండా అందరికీ అందుబాటులో ఉండి తాగునీరు కానీ, భక్తులకి టయానికి దర్శనం కావచ్చు, తీర్థప్రసాదాలు కావచ్చు, ప్రతి ఒక్కటి ఎక్కడ ఇబ్బంది లేకుండా చేస్తానని భక్తులందరికీ తెలుపుతున్నాను.
అయితే ఈ నరసింహకొండలో ప్రధానంగా మీ దృష్టికి వచ్చిన సమస్యలు ఏంటి?
ఇక్కడ ఏంటంటే ఈ భక్తులు ఎక్కువ మంది వచ్చినప్పుడు వసతి లేదు. ఎందువల్ల అంటే ఇక్కడ సౌకర్యాలు చాలా తక్కువ ఉన్నాయి. వచ్చినప్పుడు శుక్రవారం నైట్ అందరూ నిద్ర చేస్తారు. నిద్ర చేసినప్పుడు ఉదయానికి వీళ్ళు చిన్నపిల్లల్ని తీసుకొని వచ్చినప్పుడు ఇక్కడ వసతి లేక బాగా ఇబ్బందులు పడుతున్నారు. బాత్రూమ్స్ కూడా పెంచాలి, ఇక్కడ తక్కువ ఉన్నాయి. ఆ బాత్రూమ్స్ని పెంచుకొని ఎక్కడ వాళ్ళు మంచినీటి సౌకర్యం ఇబ్బంది లేకుండా తాగునీరు కొండ ప్రాంతం అయ్యేటప్పటికి పైన ఇక్కడెక్కడ బోర్లు పడవు, కింద నుంచి రావాలి. ఒకటి వచ్చి పెన్నా నదిలోంచి ఉంది, అది ఎలా వచ్చినప్పుడు అక్కడ బూడిపోవటం జరుగుతుంది. ఇంకోటి ఏడు కోనేరులో ఉంది. ఏడు కోనేరులో నీళ్ళు ఎక్కువ అవసరం ఉన్నప్పుడు వల్ల ఆ కోనేరులో నీళ్లు సరిపోవట్లేదు. ఇక దీన్ని శాశ్వత పరిష్కారం చూసి ముందు మెయిన్ ప్రధాన కారణం వాటర్ని సక్రమంగా దీన్ని తీసుకొస్తానని చెప్పి అందరికీ తెలుపుతున్నాను. ఆర్టీసీ బస్సు కూడా భక్తులు కోరుతున్నారు. మేము ఎమ్మెల్యేకి తెలిపి శుక్రవారం నైట్ బస్సు ఇక్కడ స్టే చేసి శనివారం ఉదయం భక్తుల్ని కిందకి చేర్చాలని అని కోరుతున్నారు. దాన్ని ఎమ్మెల్యే దృష్టికి తీసుకొని వెళ్ళి మేము త్వరలో దాన్ని ఏర్పాటు చేయాలని అనుకుంటున్నాము. అది చేయాలని చేస్తామని కూడా చెప్తున్నాము.
అయితే ఇక మీదట నరసింహకొండకి వారానికి ఒకరోజు బస్సు, గవర్నమెంట్ బస్సు రాబోతుంది. అయితే
అది మేము బాగా ప్రయత్నిస్తారు, మా ఎమ్మెల్యేకి తెలుపుతాము. అది ప్రభుత్వం ద్వారా నుంచి వచ్చేటట్టు ప్రయత్నిస్తాం తప్పకుండా.
Thank you so.